హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఫస్ట్ అయితే హ్యాపీ ఉమెన్స్ డే అండి. Welcome back to Mallika Telugu vlogs. ఈ ఉమెన్స్ డే రోజు మీతో కొన్ని విషయాలు అయితే నాకు నాకు తెలిసినవి, నేను విన్నవి, అలాగే నేను ఫేస్ చేసినవి మీతో కొన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది నేను ఇంట్లో పనులు చేసుకుంటూ వ్లాగ్ తీసుకుంటూ మీతో అయితే షేర్ చేసుకుంటాను.
అసలు ఉమెన్స్ డే అంటే మీ మీకు తెలిసిన మీనింగ్ ఏంటో కామెంట్ అయితే చేయండి. మనం ఉమెన్స్ డే అని ఒక రోజు మాత్రమే విషెస్ చెప్పడం కాదండి, నార్మల్గా మన ఇంట్లో ఉమెన్స్ను కూడా ఎలా చూస్తాం అనేది కూడా ఉండాలి. అలాగే బయట వాళ్ళకు కూడా చాలా రెస్పెక్ట్గా ఉండాలి. వైఫ్ అండి, వైఫ్ అనుకో ఉమెనే కదండి, వైఫ్ని ఎలా చూసుకోవాలనేది కూడా ఉండాలి. నేనేంటి, కొంతమంది హస్బెండ్స్ అంటారు, నేను చాలా బాగా చూసుకుంటున్నాను, ఏం తక్కువైంది, అన్ని ఇస్తున్నాను కదా, రూమ్ రెంట్ కడుతున్నాను, కరెంట్ బిల్ కడుతున్నాను, వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి ఇంట్లోకి తెచ్చి పెడుతున్నాను, ఏదైనా అవసరం ఉన్నా కానీ తీసిస్తున్నాను కదా అని అంటారు. అవన్నీ కాదండి, అవి ఎన్ని ఇచ్చినా కానీ కొంచెం టైం ఇచ్చి ప్రేమగా మాట్లాడండి, అవి అన్నీ జీరోనండి. కొందరు అంటారు, ఇంట్లోనే ఖాళీగానే కదండి ఉండేది, ఏం చేస్తున్నారు, తిని కూర్చోవడమే కదా అని అంటారు. కానీ ఇంట్లో ఏ పని, ఇప్పుడు అన్నమైనా కూర అయినా సరే ఇంట్లో ఏ పని చేయండి బయటికి పోయి హస్బెండ్స్ అయితే బయటలో పని అయితే చేయలేరు కదండి. అలాగే హస్బెండ్స్ కూడా బయటలో పని చేయలేంది ఇంట్లో అయితే గడవదు. ఇద్దరు కలిసి చేసుకుంటేనే అది లైఫ్ అండి. ఇంకో రకం హస్బెండ్స్ అయితే అండి, అసలు బయటలో అయితే వైఫ్లను అయితే చాలా అంటే చాలా బ్యాడ్ చేస్తారు. ఇంకా ఇంటికి పోతే టార్చర్ అని, ఇంకా భార్య అంటేనే టార్చర్ అని, పెళ్ళంటే మంట అని, ఇంకా ఏవేవో అని మొత్తం ఇంకా అంటే రీజన్స్ లేకుండా గొడవ పడుద్దని అవన్నీ ఏమేమో అని మొత్తం అయితే స్ప్రెడ్ చేశారండి బ్యాడ్గా వైఫ్ గురించి. కానీ నిజానికి చెప్పాలంటే ఒక వైఫ్ రీజన్ లేకుండా గొడవ పడుతుందంటే దానికి మెయిన్ రీజన్ అయితే హస్బెండే అండి. తన కోసం, హస్బెండ్ కోసం హస్బెండ్తోనే గొడవ పడుతుంది. అసలు ఏంటంటే ఇప్పుడు హస్బెండ్తో ఏమంటారు, కొంచెం టైం స్పెండ్ చేయాలి, మంచిగా మాట్లాడాలి, సరదాగా ఉండాలి, ఇంకా చాలా తన గురించి చాలా చాలా ఆలోచించి అవన్నీ మనసులో పెట్టుకొని బయటికి చెప్పుకోలేక, లేదా చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేక ఇలా ఇవన్నీ మనసులో పెట్టుకొని గొడవలు అవుతాయండి. అసలు మెయిన్ రీజన్ వాళ్ళ కోసం వాళ్ళతోనే గొడవ పడతారు, మళ్ళీ బ్యాడ్ అవుతారు వైఫ్స్ అయితే. ఇవన్నీ వినే వాళ్ళకి హస్బెండ్కి చాలా చిన్న రీజన్స్ లాగా కనిపిస్తాయండి. కానీ ఒక భార్యకి ఆ అదే పెద్ద ప్రపంచం అండి. ఇల్లు, భర్త, పిల్లలే పెద్ద ప్రపంచము. ఆ ప్రపంచం వీలే కాబట్టి, వేరే వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళ ఇంపార్టెన్స్ అలా ఉంటుంది.
ఉంది.
కొంచెం నలుగురితో మాట్లాడతారు, ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఇవి ఇవన్నీ చాలా చిన్నగా అనిపిస్తాయి, కానీ అదే వైఫ్స్కి చాలా పెద్దగా అనిపిస్తాయండి, చాలా హర్టెడ్గా ఉంటాయి. సో కొంచెం హస్బెండ్స్ అనేది కొంచెం అర్థం చేసుకొని వాళ్ళకంటూ కొంచెం టైం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ లైఫ్ అంటే మీకోసం వాళ్ళ మొత్తం వదిలేసుకొని, పేరెంట్స్ నేను అందరినీ వదిలేసుకొని, ప్రతిదీ వదిలేసుకొని మీకోసమే బతుకుతుందంటే కొంచెమైనా కానీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుంటేనే అది లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది.
కొన్ ఇలా చెప్తే కొంతమంది అంటారు జాబ్ మానేసి ఇంకా ముందు కూర్చొని ఉండాలా అని అంటారు. జాబ్ మానేయాల్సిన అవసరం లేదండి. ఇంటికి వచ్చినప్పుడు ఆ మొబైల్ నొక్కే కొంచెం టైం ఏదో వైఫ్కి ఇచ్చి కొంచెం సరదాగా మాట్లాడుతూ నాలుగు మాటలు మాట్లాడుతూ హ్యాపీగా ఇద్దరు కలిసి భోజనం చేయడము పిల్లలతోని అలా ఉంటే కొంచెం హ్యాపీగా ఉంటుందండి లైఫ్ మొత్తం. ఇక మొబైలు లేదా జాబు లేదా బయటలో ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా సండే వచ్చిందంటే బై ఇంట్లో ఫ్యామిలీ కన్నా అలాగే హస్బెండ్ వైఫ్ కన్నా బయటలో ఫ్రెండ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి. బయటికి పోవడానికి చూస్తారు, మేము ఉండేది ఇది ఒక సండేనే కదా, ఫండే కానీ. అదే వైఫ్కి కూడా ఉంటుంది కదండి, నేను కూడా మా హస్బెండ్తో మా ఫ్యామిలీతో మా పిల్లలతో గడపాలి అని.
సో ఇవన్నీ అర్థం చేసుకొని కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ లైఫ్ని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొందరేమో అమ్మాయి పుట్టిందనేసి ఇంకా వద్దనేసి చెప్తారండి. అమ్మ కావాలి, అక్క కావాలి, చెల్లి కావాలి, భార్య కావాలి, కానీ అమ్మాయి అంటే అమ్మాయిగా పుట్టడం అయితే వద్దండి. అసలు ఏంటో ఏమో, అమ్మాయే కదండి. ఈరోజు మనకు పుట్టిన అమ్మాయే రేపు అక్క, చెల్లి, అలాగే భార్య, తల్లి, ప్రతి ప్రతిదీ అయ్యేది ఆ అమ్మాయే కదండి. కానీ అమ్మాయిగా పుడితే వద్దని అంటారు. కొంతమంది అయితే ఇంకా అబార్షన్ చేయించుకుంటారు, కొంతమంది పుట్టాక వదిలేస్తారు, చాలా ఘోరంగా చేస్తారండి. నేను అందరి గురించి అయితే చెప్పట్లేనండి. ఇంకొంతమంది అయితే చాలా ప్రేమగా, చాలా అంటే ఏమంటారు, వాళ్ళ ప్రపంచమే వాళ్ళు అన్నట్టుగా పెంచుకుంటారు. నేను వాళ్ళ గురించి చెప్పట్లేను, కొంతమంది గురించి చెప్తున్నానండి. నేను చెప్పే ప్రతి విషయం జస్ట్ నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటున్నాను, ఏమీ తప్పుగా అయితే అనుకోకండి. కొంతమంది ఉంటారండి, కానీ నవమాసాలు మోసి కన్న తల్లిని కూడా వయసు అవ్వగానే వయసు అయిపోగానే ఇంకా వదిలేయడం కానీ, లేదంటే వృద్ధాశ్రమంలో వేయడం కానీ ఇలా చేస్తారండి. చాలా అంటే చాలా అసలు ఉమెన్స్ డే నాడు విషెస్ తప్ప ఇంకా ఏమీ అంతకైతే ఉండదండి. కొంతమంది చాలా బాగా చూ చాలా బాగా అంటే వైఫ్ని కానీ బిడ్డని కానీ తల్లిని కానీ చాలా బాగా చూసుకుంటారు. కానీ ఇంకొంతమంది అయితే చాలా ఆపోజిట్ అండి. నేను చూసినవి అండ్ నేను విన్నవి అలాగే నేను ఎక్స్ ఫేస్ చేసినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ అండి, జస్ట్ షేర్ చేసుకుంటున్నాను. నేనైతే మీకు మెయిన్లీ ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు మా వైఫ్ వైఫ్ ఊరికే గొడవ పడుతుంది, ఊరికూరికనే అసలు రీజన్ లేకుండా గొడవ పడుతుంది అని అజ్జకరతని లేదా మనశ్శాంతి ఉండదని ఇవన్నీ కాదండి. వైఫ్తో గొడవ లేకుండా ఉండాలంటే మెయిన్ రీజన్ ఏంటంటే మీరు తనకంటూ ఒక టైం ఇస్తే అసలు గొడవే ఉండదండి. తనకంటూ సరదాగా తనతో టైం స్పెండ్ చేయడం, మాట్లాడడం, ఇంకా ఏమైనా సరదాగా మాట్లాడుకోవడం, ఒకరికొకరు షేర్ చేసుకోవడం, ఏది తన నీకంటూ ఏ సీక్రెట్ అయినా సరే తనకు చెప్పుకుంటూ తన సీక్రెట్ నీకు, ఒకరికి ఒకరికి ఏంటి సీక్రెట్స్ లేకుండా ఏ విషయమైనా సరే
ఒకరికి ఒకరు భయపడకుండా చాలా నీగా చెప్పుకుంటే అప్పుడు ఏ గొడవలు అయితే రా ఏ గొడవలు రావండి.
ఈజీ.
ఎప్పుడైతే భరోసా ఉంటుందో ఒకరి మీద ఒకరికి ఈజీగా ఏ విషయమైనా సరే షేర్ చేసుకునేంత ఉంటుందో అప్పుడు గొడవలు అయితే సరిగా రావండి. మెయిన్ అసలు గొడవలు వచ్చేది ఈ జనరేషన్లో మొబైల్ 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 అండి. నిజం చెప్పాలంటే ఆ మొబైల్ యూజ్ చేసుకుంటూ ఇంకా వైఫ్ని నెగ్లెక్ట్ చేయడం లేదా పట్టించుకోకపోవడం. మీరే ఆలోచించండి, మీరు బయటలో తిరుగుతూ నలుగురితో మాట్లాడుతూ ఉంటారు హస్బెండ్స్, కానీ వైఫ్ ఇంట్లో పని చేసుకుంటూ మీ మీ గురించి మీ వంటలు అవి అన్నీ మీ హెల్త్ అవన్నీ చూసుకుంటూ ఇంట్లో వాళ్ళ గురించి చూసుకుంటూ ఓన్లీ ఇంట్లోనే ఉండి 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 కనీసం ఈవినింగ్ టైం లేదా ఆఫ్టర్నూన్ అప్పుడప్పుడైనా సరే మీరు కొంచెం టైం, లేదా సండే కానీ ఇలా హాలిడేస్ ఉన్నప్పుడు అప్పుడప్పుడన్నా టైం ఇవ్వకపోతే వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఇల్లంటే నూరేళ్ళ మంట కదండి, నూరేళ్ళ పంట. మనం ఉండేదాన్ని బట్టే అదైతే జరుగుతుందండి. నేను నిజంగా చెప్తున్నాను, మనం హ్యాపీగా ఉంటే అది మాత్రం పెళ్ళంటే నూరేళ్ళ పంటేనండి, మంట అయితే అస్సలు కాదు. ఒకవేళ అది నూరేళ్ళ మంటలాగా ఉన్నా కానీ కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ దాన్ని నూరేళ్ళ పంట అయితే చేసుకోవాలి. ఇంటి ఇల్లాలు హ్యాపీగా ఉందంటే ఖచ్చితంగా అదైతే నూరేళ్ళ పంటే అవుతుందండి. ఇల్లు హ్యాపీగా ఉండాలంటే ముందు ఇంటి ఇల్లాలు హ్యాపీగా ఉండాలి. సో ఉమెన్ హ్యాపీగా ఉంటే ఇల్లు హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఇల్లు హ్యాపీగా ఉంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే సిటీలు బాగుంటాయి, సిటీలు బాగుంటే అన్ని దేశమే బాగుంటుందండి. సో నేను చెప్పింది నిజమో అబద్ధమో, అలాగే నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నాయో లేకపోతే ఏమైనా మీకు కనెక్ట్ అయి ఉన్నాయో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే రెస్పాన్స్ అవుతాను. అలాగే నేను ఏమైనా మిస్టేక్ చేస్తే కరెక్ట్ చేసుకుంటాను. ఇంకా మీరు ఏదైనా ఈ నేను చెప్పిన టాపిక్కి మీరు కనెక్ట్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వేస్ట్ చేసేవి కూడా వేరే వాళ్ళ లైఫ్లో కూడా ఉన్నాయని నాకు కూడా తెలుస్తుంది కదండి. ఓన్లీ హస్బెండ్స్ వైఫ్ని అర్థం చేసుకోవడం అనే కాదు, ఒకరినొకరు భర్తని భార్య, భార్యని భర్త ఇద్దరు ఒకరినొకరిని అర్థం చేసుకొని అండర్స్టాండింగ్ ఉంటేనే ఆ లైఫ్ అయితే చాలా బాగుంటుందండి. అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటేనే పిల్లల మైండ్ సెట్ బాగుంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా పెరుగుతారండి. వీడియో నాకు తెలిసి ప్రతి ఇల్లాలకైతే కనెక్ట్ అవుతుందండి. ఒకవేళ జెంట్స్ చూస్తే మాత్రం ఏంటి ఈ సోది ఇంత చెప్పినా కానీ ఏం అర్థం కాలేదు అని అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే ఒకవేళ ఇది జెంట్స్ చూసినట్టయితే మీ హస్ మీ వైఫ్స్కి కొంచెం టైం ఇచ్చి తనతోని మనస్ఫూర్తిగా మాట్లాడి చూడండి, ఎలా ఏమైనా చేంజెస్ ఉంటాయో లేదా నాకైతే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే టైము వాళ్ళకి చాలా వాల్యుబుల్ అండి. లక్ష రూపాయలు పెట్టి ఒక చీర తెచ్చేదానికంటే ఒక గంట సేపు తనతో ప్రేమగా మాట్లాడిన దానికి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. మీరు చేంజ్ కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ దాన్ని ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, నిజమో కాదో కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇంట్లో ఒక వైఫ్ లేడీస్ హ్యాపీగా ఉంటేనే ఆ ఇల్లు చాలా హ్యాపీగా ఉంటుందండి. వన్స్ అగైన్ అందరికీ happy women's day. Thank you for watching. Bye.